Yeah. कंपटीशन लो पीसी सेकंड ईयर वो खबर है ना सुपर अम्मा हाँ नाइंथ क्लास अरे नारा मारो नंबर नारा నెక్స్ట్ మేఘన ఇప్పన పెద్ద వాస్తవీలు నెక్స్ట్ సరిదా గారు పైడి మను మా శుభాకాంక్షలు ఈ రాష్ట్రంలో తెలియజేస్తాను మొదలుపెట్టిన తర్వాత అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టిన సందర్భంలో చాలా మంది కూడా దీని మీద అనుమానం వ్యక్తం చేసిన ఆ వ్యక్తం చేసిన అర్థంలో నేను కూడా ఒకటి మరి అలాంటి ప్రయాణం మహారాష్ట్ర ప్రయాణం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్టీసీ మంత్రి గారు ప్రభాకర్ గారు మా కుటుంబ సభ్యుల మంత్రిగా గారు కావచ్చు దానికి ఆర్థికంగా అన్ని విధాలు తోడ్పాడైన బిల్లి ప్రభాకర్ గారు మిగతా సిబ్బంది అందరూ కూడా విధాలని ఆర్టీ సిబ్బంది అందరూ కూడా కష్టపడి ఈ ప్రయాణాన్ని చాలా సుఖవంతంగా సురక్షితంగా మా మహిళా వాళ్ళని శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఎంతో మంది మహిళా వాళ్ళు వచ్చారు వాళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తుంటే కొన్నిసార్లు కొందరు వ్యంగ్యంగా కూడా మాట్లాడింది లేదా ఎక్కడ సీట్లు లేవు డివబోయే బస్సు అందరు ఇక్కడ వరకు గిట్టలు నడుతుందని చెప్పి కూడా జోపారు కానీ అసంతా ప్రయాణికులే మహిళా వాళ్ళు తల్లిగారింటికి వెళ్తేనో ఉద్యోగానికి వెళ్తేనో లేకపోతే మా నాయకులు వచ్చారు ఇక్కడ ఆఫీస్ మీటింగ్ కూడా వస్తున్నాం ఇక్కడ ఏర్పాటు ఇందిరా మహిళా శక్తి భావన ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం అక్కడ ట్రైనింగ్ వస్తారు రూరల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అది కూడా ఒకటి పెట్టుకుంటున్నాం ఆర్సీసీ అని అంటే మహిళా ట్రైనింగ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద అలాంటి వాటికి వస్తారు సో కావచ్చు చిన్న చిన్న అధికారులు ఉంటే ఉద్యోగస్తులు ఉంటే వారు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు విద్యార్థులు ప్రయాణం చేస్తున్నారు మరి ఇలాంటి మంచి కార్యక్రమం మరి కొత్త రేపు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం చెప్పారు ఇలాంటి సందర్భంలో మరి మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ జైత్యాలు ఏర్పాటు చేసే కార్యక్రమానికి కావాల్సిన సందర్భంలో మరి మరొకసారి గారికి ఇబ్బంది సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి బాలు మరి మన బారికలేదు మహిళలు మరి బాలికలు ఇక్కడికి ఆహ్వానించి ఈ పథకం పైన మహాలక్ష్మి పథకం పైన ఎస్ఎల్ఐటి కాంపిటీషన్ కావచ్చు వాటితోటి ఎలక్ట్రిషన్ ఉపన్యాసాలు కావచ్చు ఇవన్నీ ఏర్పాటు చేసి ఐదు అమ్మాయిలు ప్రవేశించే కార్యక్రమం అంటే ఇట్లా ప్రోత్సహిస్తున్న ఈ కార్యక్రమం విషయంలో ఇప్పుడే ఒగ్గురు అమ్మాయిలు కూడా ఈ కార్యక్రమం మహాలక్ష్మి కార్యక్రమం బస్సుల్లో ఉచిత ప్రయాణ కార్యక్రమం చాలా మంచిదని చెప్పి చెప్పడం జరిగింది ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఖర్చు పెట్టింది అంటే డిజిఎస్ ప్రభుత్వం ఆరు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇస్తా ఉంది మా హైర్ బస్ యజమాన్యం వారు కూడా సహకరిస్తున్నందుకు వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా మీరు అధ్యక్షులు చూస్తారు కదా ఎవరికైతే ఇంకబడి ఈ ఫస్ట్ స్టాండ్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా సంతోషం మరి ఈ సందర్భంలో మా డిఎం గారిని కోరుతా ఉన్నా మరి మహిళా చాలా చక్కగా డిమాండ్ చేస్తున్నారమ్మ నేను హస్తాబాద్ లో ప్రత్యేకంగా లోపలికి పోయేది కానీ దగ్గర స్టాప్ ఏర్పాటు చేయడం మా సీఏ గారు వాళ్ళు కూడా నోట్ చేస్తున్నారు చేసి కస్టమర్ రోడ్డు సైడ్ చేసుకోవాల్సి అవసరం తన ప్రిపెంటేషన్ కూడా ఇచ్చారు అదేవిధంగా చెర్లగొండ వాస్తవం కావచ్చు చాలా రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు బస్సు రావాలని బట్టపల్లికి పోతారా కూడా పోతారని కూడా రెగ్యులర్గా ఆ నేను ధరోవలి ఇస్తే కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి అప్పుడప్పుడు ఇలాంటి వచ్చేప్పుడు మీరు సహకరించాలి కొట్టేడు నా నియోజకవర్గానికి రాకపోయినా కానీ వడ్డా బస్సు జగిత అంతగా రాపడం లెటర్ కూడా పంపించింది అది కొద్దిగా టైం ఉదయం చేసిందమ్మా చాలా సంతోషం మహిళ టీచర్స్ జరిగింది అదేవిధంగా విద్యార్థులు టైం చేసేందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ముందుకు భాగంలో మా సహకారం కూడా అన్ని విధాలా ఉంటుంది శాస్త్ర సభ్యులుగా అని చెప్పి నేను అందరూ కూడా ముందు చేసుకుంటూ